Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. అయితే ముఖ్యంగా ఈరోజు టాపిక్ ఏంటి అనుకుంటున్నారా? ఎవ్రీడే మనం గుళ్ళకి లేకపోతే ఇంట్లోని కానీ ఎటువంటి టిఫిన్స్ తయారు చేసుకోవడానికైనా లేకపోతే గుడికి వెళ్ళినప్పుడు మనం కామన్గా మనకి తీసుకెళ్ళేది ఏంటి? కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయ అనేది మనం బయట కొట్టి తీసుకొస్తూ ఉంటాము, లేకపోతే ఇంట్లోని మార్నింగ్ టిఫిన్స్ పచ్చడిలోకి తీసుకొస్తూ ఉంటాము, లేకపోతే కొన్ని కొన్ని కర్రీస్లో యాడ్ చేయడానికి అన్నట్టు తీసుకొస్తూ ఉంటాం అనమాట. మరి అలా తీసుకొచ్చిన కొబ్బరికాయ అనేది మనకి ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండలు బాగా మనుషులు ఎలాగైతే మాడిపోతున్నారో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ కూడా అలాగే మాడిపోతున్నాయి. ఈ వేడి తట్టుకోలేక చాలా దారుణంగా పాడైపోయిన పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం అనమాట. కొన్ని కొన్ని మనం వండుకున్న వంటల దగ్గర నుంచి ప్రతిదీ కూడా. అయితే ముఖ్యంగా ఇందులో ఈ కొబ్బరికాయ ఏంటంటే ఇప్పుడు ఈ ఎండలకి ఇట్టే మాడిపోతున్నాయి. అంటే లోపలంతా జిడ్డులాగా ఏర్పడిపోయి మనం ఏంటంటే పొద్దున్న తీసుకొచ్చామనుకోండి ఈవినింగ్ కల్లా పాడైపోతుంది అనమాట. వెంటనే లోపల జిగురుగా ఏర్పడడం కానీ, లేకపోతే జిడ్డు వాసన రావడం కానీ, లేకపోతే చుట్టూ చిన్న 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 దోమలు లాంటివి ఫామ్ అవ్వడం కానీ, ఇలాగ చాలా రకాలుగా అయ్యి అవి పాడైపోతూ ఉంటాయి. మనకి మళ్ళీ సెకండ్ టైంకి యూజ్ చేసి పెట్టుకుందామా అని అంటే అవి యూజ్ చేయకుండానే ఇట్లా పాడైపోతున్నాయి అనమాట. చాలామంది లైట్ తీసుకుంటూ ఉంటారు, ఏమైపోయిందిలే కొబ్బరి చెక్కే కదా అని చెప్పి. కానీ మనం ఇంట్లోని ప్రతిది కూడా అలా లైట్ తీసుకోలేము కదా. ఇప్పుడున్న బడ్జెట్ మన ఇంట్లో ఎంతమంది బడ్జెట్ వేస్తూ ఉంటారు, మన జీతాలు అలాగే ఉండిపోయాయి. బట్ బయట ధరలు ఎలా పెరిగిపోయాయి, ప్రతి ఐటెం మీద ఎంతేసి ఉన్నాయి, మనకు వచ్చే ఇన్కమ్ కన్నా బయట మనం ఎంత స్పెండ్ చేస్తున్నాము, ఇలాంటివి థింక్ చేసే వాళ్ళకి ఏంటంటే ఈ విషయం అనేది చాలా పెద్దగానే కనిపిస్తూ ఉంటుంది. మరి కొంతమంది ఈజీగా తీసుకుంటూ ఉంటారు. మరి ఇలాగ కొబ్బరికాయ పాడవకుండా ఒకవేళ మనం ఫ్రిడ్జ్, ఈ రోజులకు చాలా మంది ఇళ్లలో ఫ్రిడ్జ్ అయితే అవైలబుల్గా ఉంది, మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం ఇట్లా బయట పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండా ఒకవేళ మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకుంటే దాని ఒరిజినాలిటీ అన్నది పోతుంది అండ్ అది వేరేలాగా ఫామ్ అవుతూ ఉంటుంది, ఫంగస్ ఏర్పడుతూ ఉంటుంది, బూజులాగా ఏర్పడుతూ ఉంటుంది. మనకి బయట ఉంటే ఒక సమస్య, ఫ్రిడ్జ్లో పెడితే ఇంకో సమస్య. ఇంకోటి ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఒక వన్ వీక్ టూ వీక్స్ మర్చిపోయిన వాళ్ళు ఉంటారు. ఏదో బుద్ధి పుట్టి ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఇట్లాంటి టైం అప్పుడు మనకి అది కళ్ళకు కనిపించింది అనుకుంటే అయ్యో మర్చిపోయానే అని చెప్పి తీసి పడేస్తూ ఉంటారు. మరి దానికి సమ మరి దాచుకోవడం ఎందుకు చెప్పండి? కాబట్టి ఇలాంటివన్నీ కాకుండా మనం ఒక two three two to three days అయినా సరే బయటే పెట్టుకొని ఎలా దాన్ని నిల్వ ఉంచుకోవాలి అని ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఈ టిప్ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే ఏమీ లేదు, మీ ఇంట్లో కల్లుప్పు, ఈ మధ్యకాలంలో మనకి కల్లుప్పు అనేది చాలా రేర్ అయిపోయింది. అంటే చాలా వరకు ఇంతకు ముందు అంటే మన ఇళ్ళ ముందుకు వచ్చి అమ్మేవాళ్ళు కల్లుప్పు. ఇప్పుడు మనకి సిటీస్లో అయితే ఇది లేదు, ఊర్లలో అయితే మనకి ఈ కల్లుప్పు వాడే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. సాల్ట్ ప్రిఫరెన్స్ తక్కువగా ఉంటుంది. ఇంకోటి మన ఏమంటారు వండే కూరల్లో కూడా మీరు సాల్ట్ సాల్ట్కి కల్లుప్పుకి టేస్ట్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. మనకి ఆ కూర టేస్ట్ అనేది కూడా మారిపోతుంది అనమాట. ఈ కల్లుప్పు అనేది ఇది ఒరిజినల్. ఈ సాల్ట్ అనేది ఏంటంటే చాలా పాలిష్ అయ్యి చాలా మొత్తం అన్నీ పోయిన తర్వాత మనకి లాస్ట్ వచ్చేది అది. కాబట్టి ఇవి మంచిది కాదు. కల్లుప్పు అనేది చాలా మంచిది.
అయితే ఈ కల్లుప్పు ఏదైతే ఉంటుందో ఎవరి ఇళ్ళల్లో అయితే అవైలబుల్గా ఉంటుందో వాళ్ళు చక్కగా ఈ కొబ్బరికాయ ఏదైతే ఉందో ఆ కొబ్బరికాయలో వేసి పెట్టేసుకోండి. మరి ఎక్కువ మోతాదులో అవసరం లేదు. కల్లుప్పు మనకి స్టోన్స్ లాగా ఇంత చిన్న చిన్న ఉంటా ఉంటాయి కదా, ఒకటి రెండు చాలు. మరి ఎక్కువ మోతాదులో వేసేసుకోవద్దు, మరి ఉప్పు కారులాగా అయిపోతూ ఉంటుంది. సో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎలాగా అది మనం ఏంటంటే కర్రీలో కానీ లేకపోతే పచ్చడిలో కానీ యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఒకవేళ అది సాల్ట్ ఉన్నా సరే మళ్ళీ మీరు అది పచ్చడి తయారు చేసుకున్నా లేకపోతే కర్రీలో వేసుకున్నా మళ్ళీ మీరు ఎక్స్ట్రా సాల్ట్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలాగ కల్లుప్పు వేయడం వల్ల ఏంటంటే దానిలోని ఎటువంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా కాపాడుతుంది, ఫంగస్ రాకుండా కాపాడుతుంది, వాడిపోకుండా ఉంటుంది, జిడ్డు పట్టకుండా ఉంటుంది. సో దీనివల్ల మనకి ఏంటంటే ఇంత అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట ఈ కల్లుప్పు వల్ల. కాబట్టి డెఫినెట్గా ఈ టిప్ మీకు బాగా నచ్చితే యూజ్ చేయండి. ఎలా ఉంది ఏంటనేది మా కమెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియోస్ని కానీ చూస్తున్నట్లయితే ఏమంటారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.